అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా వాడవాడలా విశేష కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఒంగోలు ఫ్రెండ్స్ క్లబ్, రాష్ట్ర సేవికా సమితి, మార్వాడి సమాజ్ ఇతర సంఘాల ఆధ్వర్యంలో ఒంగోలులో శోభాయాత్ర నిర్వహించారు. అయోధ్యలో ఈ రోజు 125 పుణ్యకలశాలతో రాముల వారికి అభిషేకాన్ని నిర్వహిస్తున్న నేపథ్యంలో ఇక్కడ కూడా కలశాలతో మహిళలు శోభాయాత్రలో పాల్గొన్నారు. ఒంగోలులోని కోదండరామస్వామి దేవాలయం నుంచి ప్రారంభమైన ఈ శోభాయాత్ర గాంధీ రోడ్డు మీదుగా గీతామందిరం వరకు కొనసాగింది. శోభాయాత్రలో కోలాటాలు, భజనలు, జై శ్రీరామ్ నినాదాలు చేస్తూ యువత, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. చిరకాల దేశ ప్రజల కల నెరవేరిందని రాష్ట్ర సేవిక సమితి ప్రతినిధి దేవికా కుమారి చెప్పారు. ఎటువంటి వివాదాలకు తావు లేకుండా రామమందిరం నిర్మించడం ఒక విశేషమని చెప్పారు. రాముడు అందరికీ ఆదర్శప్రాయుడని, ఆయన పుట్టిన అయోధ్యలో మందిరం నిర్మించి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యంలో వాడవాడలా ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారని చెప్పారు. ఒంగోలు ఫ్రెండ్స్ క్లబ్ ప్రతినిధి తాతా బద్రీనాథ్ మరియు పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శాస్త్రములు అంతారామమయం. వీడడు గజ ప్రాణామనోత్సాహి.
सो टक्कर लेवे किनरी अड़ी मजाल जी। किनरी मातो अजमो खायो रोके गंगा धार जी। राम भक्ता सू टक्कर लेवे किनरी अड़ी मजाल जी। शक्ति सू टक्कर लेवे किनरी अड़ी मजाल जी। राम भक्ता सू टक्कर लेवे किनरी अड़ी मजाल जी।
నా పేరు దేవకుమారి, రాష్ట్ర సేవికా సమితి ఆంధ్ర ప్రాంత సంపర్క ప్రముఖ బాధ్యత నిర్వహిస్తున్నాను. ఈరోజు మన హిందువుల అందరి యొక్క భారతదేశంలో పుట్టినటువంటి మన యొక్క అదృష్టం ఏంటంటే అయోధ్యలో ఉండేటువంటి జన్మస్థానమైనటువంటి రాముడి జన్మస్థానంలో బాలరాముడిని రేపు ఉదయం 12:31 ప్రతిష్ఠించడం ఏదైతే ఉందో దాన్ని చూడటం అనేది మన అదృష్టంగా నేను భావిస్తున్నాను. దానికోసం ఈ కార్యక్రమం దాదాపు 500 సంవత్సరాల నుంచి ఈ రామ జన్మభూమి మంది కావాలి అనే పోరాటంలో 139 సంవత్సరాల నుంచి కోర్టులో ఉండి, అలాంటి కోర్టులో కూడా మనం విజయాన్ని సాధించాము అంటే ఈరోజు మన భారతదేశం యొక్క ఔన్నత్యం ఏదైతే ఉందో కీర్తి శిఖరాలు ప్రపంచ దేశాలన్నింటిలో కూడా అంతా రామమయం, సర్వము రామమయం అనే విధంగా ప్రపంచంలో ఏ దేశంలో చూసినా కూడా ఈరోజు రాముని యొక్క సంకీర్తన జరుగుతుంది. వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో రాముడి గురించి కీర్తన జరుగుతుంది. కానీ మన ఇంట్లో పుట్టి మనతో పెరిగి మనతో ఉన్నటువంటి మన రాముడు ఎవరైతే ఉన్నారో సకల గుణాభిరాముడు, వ్యక్తిలో ఎలాంటి గుణాలు ఉండాలని కోరుకుంటారో అలాంటి గుణాలు మొత్తం మూర్తీభవించినటువంటి జగదాభిరాముడు, రఘువంశ తిలకుడు రాముడు ఎవరైతే ఉన్నారో ఆ రాముడు మన అయోధ్యలో పుడితే అయోధ్యలో పుట్టినందుకు రుజువు ఉందా అని అడిగినటువంటి కుహనా మేధావుల యొక్క శిరస్సులు వంగే విధంగా వాళ్ళ తలలు ఎక్కడ పెట్టుకుంటారో మనకైతే తెలియదు. అలా ఆ విధంగా ఈరోజు మన ప్రధానమంత్రి గారు రేపు ఉదయం 12:31 బాలరాముని తన చేతులతో తీసుకెళ్లి ప్రతిష్ఠిస్తున్నాడు, ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నాడు. అంటే ప్రాణాన్ని ఇస్తున్నాము అంటే ఏంటి? జన్మని ఇస్తున్నాము అని అర్థం. మన తల్లి ఒక బిడ్డకి జన్మని ఎలా ఇస్తుంది, అలా మనం మన అయోధ్య రాముడికి రేపు పునః ప్రతిష్ఠ చేసుకుంటూ ప్రాణాన్ని ఇస్తున్నాం. అలాంటి దానికి అనుగుణంగా మన కోదండరామస్వామి, అనంత కోదండరామస్వామి దేవాలయం నుంచి శోభాయాత్రలాగా, అంటే ఈరోజు జలాభిషేకం జరుగుతుంది అక్కడ బాలరాముడికి. దానికి గుర్తుగా మనం కలశాలతోటి జలాన్ని తీసుకెళ్ళి గీతా మందిరం దాకా చేయటం జరుగుతుంది. అలాంటిది ఏదైతే ఉందో ఈరోజు దానిలో పాల్గొనటం, ఈ శోభాయాత్రలో మనందరం కూడా వెళ్ళటం అనేది ఏదైతే ఉందో మన యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. అలాంటి సకల గుణాభి రాముడైనటువంటి అయోధ్య రాముడికి అనేక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, బోలో భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
నా పేరు దేవకుమారి, రాష్ట్ర సేవికా సమితి ఆంధ్ర ప్రాంత సంపర్క ప్రముఖగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాను.
5 శతాబ్దాల హిందూ బంధువుల యొక్క చిరకాల కోరిక అయినటువంటి శ్రీరాములు వారి అయోధ్య పురిలోకి ఇంకోసారి మనం అయోధ్య నగర్లోకి అడుగెడుతున్న ఈ శుభతరుణంలో ఎంతో ఉత్సాహభరితంగా ఈరోజు అన్ని మతాలకి ఆరాధ్య దైవంగా నిలిచినటువంటి రాములు వారి చరిత్రని ఊరు వాడల పండగ వాతావరణంలో నిర్వహించుకుంటున్న ఈ శుభతరుణంలో మనం ఒంగోలు ప్రజలందరి సహాయ సహకారాలతో 2000 మంది అయోధ్య భగవానుని భక్తులందరూ ఒకే చాట చేరి ఈ నగరోత్సవాన్ని అత్యంత వైభవంగా అద్భుతంగా నిర్వహించుకునేదానికి పాల్గొనడం మనందరి అదృష్టంగా భావిస్తా ఈరోజు అయోధ్య నగరంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో ముఖ్య ఘట్టమైనటువంటి 125 కలిశాలు వివిధ నదుల నుండి తీసుకొచ్చినటువంటి నీటితో రాముల వారి విగ్రహానికి అభిషేకం నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ కూడా మనం ఒంగోలు నగరంలో 125 కలశాలతోటి మన విగ్రహానికి మనం విగ్రహాల మూర్తులందరికీ అభిషేకంతో పాటు 500 లీటర్ల పాలతోటి మనం స్వామివారికి మన స్వహస్తాలతో వేద పండితుల సహాయ సహకారాలతో వారి మంత్రోచ్చారాల మధ్యన మనందరం పుర ప్రజలందరూ వారి స్వహస్తాలతోటి మనందరం స్వామివారికి అభిషేకం చేసుకునే మహోన్నత ఘట్టాన్ని ఈరోజు సాయంత్రం 7 గంటలకి మనం గాంధీ రోడ్లో ఉన్నటువంటి ప్రధాన వేదిక ద్వారా మనందరం స్వామివారిని తరించుకొని వారి ఆశీర్వచనాలు తీసుకోవడంలోనే కాకుండా భద్రాచలం నుండి స్వామివారి లడ్లని ఇవాళ సాయంత్రం 7 గంటల నుండి రేపు మధ్యాహ్నం 12 గంటల వరకు గాంధీ రోడ్లో ఉన్నటువంటి గీతా మందిరం వద్ద స్వామివారి లడ్డుని మన భద్రాచలం రాముల వారి దగ్గర నుండి తెప్పించడం జరిగింది. ఈ రేపు మధ్యాహ్నం 1 గంట వరకు ఈ లడ్డు ప్రసాదాన్ని భక్తులందరికీ పుర ప్రజలందరికీ అందించే విధంగా మేము ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇదే కాకుండా రేపు ఉదయం 10 గంటలకి ఒంగోలు సాయి సరోజ్ మయూరి థియేటర్ నందు స్వామివారి ప్రతిష్టా కార్యక్రమాన్ని మయూరి థియేటర్లో వారి సహాయ సహకారాలతోటి ఒంగోలు ప్రజలందరికీ లైవ్ టెలికాస్ట్ కార్యక్రమాన్ని ఉచితంగా ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ సదవకాశాన్ని నగర ప్రజలందరూ సద్వినియోగపరచుకొని అక్కడ నిర్వహించే పూజా కార్యక్రమాలతో పాటు ఇందా తెలియజేసిన విధంగా భద్రాచలం నుండి వచ్చినటువంటి స్వామివారి ప్రసాదాన్ని కూడా అక్కడ అందజేయడం జరుగుతూ ఉంది. ఈ అవకాశాన్ని నగర ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటా సెలవు తీసుకుంటాను.